దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులకందరికీ కూడా సన్మార్గ కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం, నమస్కారం. ఆదర్శం అనేటటువంటి ఒక భావన మనకు లోకంలో ఉంది. ఆదర్శవంతులుగా ఉండాలి, వాళ్ళ ఆదర్శవంతులు, ఆదర్శ జీవనం పరిపాలించిన వాళ్ళు అని చెప్పేసి అనే పదం వింటూ ఉంటాం. ఎవరికి ఎవరు ఆదర్శం, ఏ రూపంలో ఆదర్శం? కొంతమందిని మనం ప్రాతస్మరణీయులు అంటుంటాం. ఈ ప్రాతస్మరణీయత కూడా మనకు ఆదర్శవంతులనే చేస్తాం. వాళ్ళు నాకు ప్రాతస్మరణీయులండి అని చెప్పేసి చెప్తూ ఉంటాం. ఈ లోకానికి, ఈ దేశానికి, అదేవిధంగా ఈ ప్రపంచానికి కూడా ప్రాతస్మరణీయమైన వాళ్ళు మనకు చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. అందరి పేర్లు ప్రపంచంలో గుర్తులేమి ఉండవు మనకు, కానీ కొంతమంది ఆదర్శవంతులైన వాళ్ళు కనపడుతూ ఉంటుంటారు. ఆదర్శవంతులైనటువంటి వాళ్ళ జీవితాలను కొన్ని కొన్నిసార్లు జాగ్రత్తగా గమనించేటట్టయితే ఎన్నో రకాల ఒత్తిళ్లకు గురైన వాళ్ళే కనపడుతూ ఉంటుంటారు. వాళ్ళు శ్రమపడి, వాళ్ళు ఇబ్బందులు పడి సమాజానికి అంతటికి కూడా మేలును కలిగించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. లోకంలో ఏది చూసినా ఈ ఆదర్శం అనేటటువంటి విధానం మనకు కనపడుతుంటుందండి. ప్రతి చోట కనపడుతుంటుంది. చూసే దృష్టిని బట్టి ఉంటుంది అది. ఉదాహరణకు మనం నెమ్మదిగా ఒక వృక్షాన్ని దర్శించే ప్రయత్నం చేద్దాం. వృక్షము ఏం మార్గం చూపిస్తుంది? ఒకసారి జాగ్రత్తగా గమనించేటట్టయితే ఆ చెట్టు కొమ్మ మీద కొన్ని వందల జీవులు ఎక్కుతుంటాయి, పాకుతుంటాయి, తిరుగుతూ ఉంటుంటాయి. అది సహనం అనేటటువంటిది పాటించాల్సిన అవసరం వస్తుంది. మన చుట్టూ అనేక రకాల సమస్యలు ఏర్పడుతున్నప్పటికీ కూడా మనని ఇబ్బంది పెడుతున్నా కానీ ఓర్పుతో నిలబడాలి అనే విషయం తెలుస్తుంది. కొమ్మలను మనం ఎంతో కొన్ని విరిచి కొట్టుతుంటాయి. ఆ విరిచి వచ్చేస్తే ఆ కొమ్మ పక్క నుంచి కొత్తగా చిగురుటాకు వేసి చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏం ఆదర్శం తీసుకోవాలి అంటే, ఒక సమస్య ఏర్పడ్డప్పటికీ కూడా ఆ సమస్యను ఏడుస్తూ కూర్చోకుండా మళ్ళీ కొత్తగా ఆలోచించాలి అనేటువంటి భావన మనకు ఆదర్శం అవుతూ ఉంటుంది. ఒక చెట్టును బాగా గమనిస్తే మనకి ఏదైనా బాగా ఎండ కలిగింది, చిన్న చిన్నగా కొద్ది గొప్ప వాన పడుతున్నప్పుడు కూడా చెట్టు కిందకి వెళుతూ ఉంటాం. తాను ఎండకుండి తాను మండిపోయి, తాను ఎండకు వానకు నాని కష్టాలు పడి తన కింద వచ్చేటటువంటి వాళ్లకు కులము, మతము, ప్రాంతము, వర్గము ఏ సంబంధం లేకుండా అందరికీ నీడనిస్తుంది. ఇది ఈ ప్రాంతం వాళ్లకు, ఇది మతం వాళ్ళకి, ఇది కులం వాళ్ళకి అని చెప్పేసి చెట్టు ఎప్పుడూ అనదు. ఇంతకన్నా ఆదర్శ జీవనం ఏమిటి? తన దగ్గరికి వచ్చేసినటువంటి ప్రతి వాళ్లకు కూడా పరిపూర్ణమైనటువంటి నీడను ఇవ్వగలిగినటువంటి ఒకే ఒక గొప్ప ఆదర్శం చెట్టుది కనపడుతూ ఉంటుంది.
చెట్టును కొట్టేసి కట్టెతో తీసుకొని వచ్చేసి దాని ఆ కట్టెతోనే దాని చెట్టుకున్న ఒక పండును కొడితే అది పండే ఇస్తుంది తప్ప నువ్వు నా చెట్టు నుంచి పండు ఎట్లా తీసుకుంటావని ఆ కట్టెని తీసుకుని రివర్స్లో మనం కొట్టదు. ఎదుటి వ్యక్తికి అవసరానుకూలంగా ఇటువంటి ఆదర్శాలు మనం చూపించగలగాలి. అందుకని ఒక వృక్షం మనకు ఆదర్శవంతంగా కనపడుతూ ఉంటుంది. ఎన్నో రకాల పక్షులు పైనుంచి ఎగిరి దూకి తన గూళ్ళు పెట్టుకొని తేనెటీగలు అనేక రకాలు పెట్టుకుంటూ ఉంటాయి. దానికి ఒక ఈ మహావృక్షము లేదా వృక్షం అనేటటువంటిది ఒక ఆలవాలంగా మారిపోయింది. వాటికి ఉండే నివాస కేంద్రంగా మార్చుకుంటాయి. అయినప్పటికీ కూడా తనకు అవి బాధ కలిగించినా సంతోషం కలిగించినా కానీ అవి ఎట్లాగే ఉంటుంది. ఒక సమయం కాగానే దాని ఆకును రాల్చుకుంటుంది, మళ్ళీ సూర్యుని దగ్గరికి వెళ్ళి ఆకులు ఆ ప్రాణశక్తిని తెచ్చుకుంటుంది. అందరికీ ఉపయోగపడేటట్టుగా తన జీవితాన్ని ఎప్పటికప్పుడు రెన్యువేటెడ్ తర్వాత తయారు తయారు చేసుకుంటూ ఉంటుంది. ఇటువంటి ఒక చెట్టు ఆదర్శం అనేటటువంటిది మనకి ఎట్లా కనపడుతుంటుంది? ఒక చిన్న తీగను చూసుకుందాం. గాలికి విపరీతంగా అటు ఇటు అటు ఇటు ఊగి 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 అవసరమైతే వర్షానికి తగిలిపోయి సాధ్యమైనంత వరకు కూడా అవసరానికి వంగి కూడా ఒక గడ్డి పరకలాగా ఒక తీగ అటు ఇటు వంగి మళ్ళీ గాలి కొంచెం తగ్గగానే అట్లాగే నిలబడుతుంది. మరి మనమేమో జీవితంలో కొన్ని రకాలైన సమస్యలు రాగానే ఆ సమస్య అనేటటువంటిది మనల్ని ఇబ్బంది పెడుతూ ఉండగానే ఆ సమస్య చుట్టూ తిరిగిపోయి అయ్యో నా జీవితం అయిపోయిందని బాధపడుతున్నామే. ఆ తీగ కన్నా పెద్ద సమస్య మనకేమున్నాయి? మన వరకే మనకు పెద్దగా కనపడుతున్నాయి. కానీ అది ప్రకృతిని ఉపాసించింది కదా, శక్తిని అక్కడి నుంచి తెచ్చుకుంది కదా, మూలమైనటువంటి భూమిని మర్చిపోలేదు కదా, పంచభూతాత్మకమైనటువంటి వ్యవహారంలో నిలబడుతుంది కదా. ఆ శక్తి మన దగ్గర కోల్పోయాము. మూలం శక్తితోని కలిసి ఉండాలనే థాట్ నుంచి మనం దూరంగా వచ్చేసాం కాబట్టి మనం విరిగి కింద పడిపోతున్నాం. విరిగి కింద పడ్డటువంటి కట్టె కూడా మనకి ఇంట్లో పొయ్యికి ఉపయోగపడింది, చేసుకోవటానికి బల్లలకు ఉపయోగపడింది, ఆ తర్వాత మనం పోతే తగలబెట్టడానికి వినియోగపడింది. జీవితాంతం అన్ని రకాలుగాను అందరికీ వినియోగపడేటటువంటి ఒక వృక్షము ఇన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఏ రూపంలో అది ఉపయోగపడట్లేదు. ఆకు, కాయ, బెరడు ఇన్ని ఆయుర్వేదంలో ఉపయోగపడుతున్నాయి. చెట్టు, పండు అనేక రకాలుగా మనకు వినియోగపడేటటువంటి ఒక వృక్షాన్ని దర్శించేటట్టయితే ఇంతకన్నా గొప్ప ఆదర్శవంతమైనటువంటిది ఎవరుంటారు? ఈ ఆదర్శాన్ని పుణికిపుచ్చుకునేటట్టయితే మనిషి లోపల కూడా ఒక ఓర్పు కనపడుతుంటుంది. సహన శక్తి అనేటటువంటిది మొట్టమొదలు ఏర్పరచుకోవడం వృక్షం నుంచి నేర్చుకోవాలి.
మనిషికి స్పందన ఎంతవరకు ఉండాలనో అంతవరకే ఉండి మిగిలినంతా కూడా తగ్గించుకుంటూ ఉండటం ఎంతవరకు రావాలనో అది కూడా వృక్షాన్ని బట్టే నేర్చుకోవాలి. ఎటువంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా నిలదొక్కుకోవటం అనేటటువంటిది ఒక వృక్షాన్ని బట్టి నేర్చుకోవాలి. మనకు ఆదర్శంగా నిలబడ్డటువంటి పౌరాణికమైనటువంటి మూర్తులైనా లేకుంటే దేశానికి అనేక రకాలుగా సేవ చేయటం కోసం కష్టాలు పడే ఆ రోజుల్లో పల దేశానికి స్వాతంత్ర విముక్తి కలిగించినటువంటి ఆదర్శ పురుషులైనప్పటికీ కూడా ఎవరైనా సరే వారు వారు కొత్తగా తయారు చేసుకునేటటువంటి ఏ యంత్రాలు తయారు చేసేసి మనకి వాళ్ళ హాయిగా ఆనందంగా జీవితం కొనసాగడానికి ఉపయోగపడేటువంటి ఋషులైనప్పటికీ కూడా వాళ్ళందరూ మనకిచ్చినటువంటి ఆదర్శాలు మేము కష్టపడ్డప్పటికీ కూడా మీరు ఇట్లా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేసి చెప్పడం కోసమే. అందుకని మనిషి జీవితంలో వచ్చేటటువంటి కష్టాలకన్నిటికీ కూడా మనకు మాత్రమే కష్టాలు ఉన్నాయి, ఇంకా ప్రపంచంలో ఎవరికీ కష్టాలు లేవు అనకండి. మనకన్నా పదింతల కష్టాలు ఈ ప్రకృతిలో అన్నిటికీ ఉన్నాయి. రోజు తొక్కుతూ తొక్కుతూ వెళ్తూ ఉంటుంటాం పచ్చగడ్డి భూమి కింద. ఆ తొక్కేటటువంటి గడ్డి మరి అదే ఒక వినాయక చవితి నాడు వస్తే గరిక అని చెప్పేసి దేవుడి పాదాల దగ్గర తీసుకెళ్తాం. ప్రతి ఆకును తీసుకుని వెళ్ళి భగవంతుని పాదాల దగ్గర పెడతాం. ప్రతిరోజు పువ్వును తీసుకువెళ్ళి భగవంతుని పాదాల దగ్గర పెట్టే ప్రయత్నం చేస్తాం. మరి ఆ విధంగా చూసుకునేటట్టయితే ప్రతిదీ కూడా తన శరీరంలో ప్రతిదీ భగవంతుని సన్నిధి చేరడం కోసం అది ఉంది. మరి మన శరీరంలో ఏ భాగమైనా అటువంటి విధంగా ఆలోచించగలిగేట కనీసం మన మనస్సును తీసుకెళ్ళి భగవంతుని దగ్గర ఎంతసేపు కూర్చోబెడుతున్నాం, మనకన్నా గొప్ప శక్తి దగ్గర ఎక్కడ పెడుతున్నాం? ఇవన్నీ మనం ఒకసారి ఈ వృక్షజాతినంతా కూడా పరిశీలించడం అలవాటు చేసుకుంటూ ఉండేటట్టయితే మన ఆదర్శం ఏంటో మనకు అర్థమవుతూ ఉంటుంది. అందుకనే ప్రకృతిని గమనించేటటువంటి వాడు గొప్పవాడు అవుతూ ఉంటుంటాడు. ఎందుకంటే ప్రకృతి ఇచ్చే ఇన్ఫర్మేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఆ స్థితి వైపు మనం వెళ్ళేటట్టయితే ఏ రకమైన పౌరాణిక కథను మీరు గమనించినప్పటికీ కూడా పురాణ కథలన్నిటిలోనూ కూడా తప్పనిసరిగా ఎన్ని కష్టాలైనా కానీ చూపించిన తర్వాత చిట్ట చివరికి మనిషిని వ్యక్తి శక్తిగా మారటం కోసం అనేక రకాల ప్రయత్నాలు కనపడుతుంటాయి. చిట్ట చివరికి వాడు యోగ్యుడిగా మారిపోతూ ఉంటుంటాడు. ఆ యోగ్యత అతనికి రావాలి అంటే, మానవుడు మహనీయుడు కావాలంటే తప్పనిసరిగా ఒకానొక ఉన్నతమైనటువంటి ఆదర్శాన్ని మనం ఎన్నుకుంటూ ఉండాలి. ఆ ఉన్నతమైనటువంటి ఆదర్శము మనకు ప్రకృతి నుంచి దొరికిందంటే ఇంకా శ్రేష్టంగా కనపడుతుంది. ఒక జలం ఉంది, ప్రవాహ శక్తిలో ఉంది. ఎటువంటి ఎదుర్కొన్న వచ్చినప్పటికి కూడా కాసేపు ఆగి నెమ్మదిగా పక్కకు కదులుతూ ఉంటుంది. ఆ పక్కకు కదిలి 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 మళ్ళీ చుక్కను చుక్కను కూడా దగ్గర తీసుకొని తను ప్రవాహ శక్తిని పెట్టుకుంటూ పోతుంది. అది ప్రారంభమయ్యేటప్పుడు ఆ జలము నదీ ప్రవాహం అనేది కొంచెం చిన్నటి కాలువలాగా ఉంటుంది. కానీ మార్గమధ్యం లోపల అందరినీ కలుపుకుంటూ కలుపుకుంటూ పోయి అక్కడ సముద్రాన్ని దగ్గరికి చేరేసరికి మహాప్రవాహంగా వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని ఆనకట్టలు కట్టుకుంటే నీళ్లకు వాడుకోవచ్చు, లేకుంటే విద్యుత్ శక్తిగా వాడుకోవచ్చు. అసలు అడ్డం ఏదైనా పడిపోయేటట్టయితే కొంత ఓర్పు వహించేసి నెమ్మదిగా పక్క నుంచి మార్గం ఏర్పరచుకోవాలి అనిపించే భావన చెప్పింది ఒక జలం కాదా?
ఈ జలాన్ని చూసి. అట్లాగే దాంట్లో ఏదైనా దుమ్ము పోసాం మనం, కొంచెం సేపటికి పోయిన తర్వాత ఆ జలం లోపల ఉండేటటువంటి దుమ్మంతా కూడా కిందికి సెటిల్ అయిపోయి పైకి మళ్ళీ స్వచ్ఛమైన జలం ప్రయాణం చేసుకుంటూ వెళ్తుంది. ఇది ఆదర్శం మనకు కాదా ప్రకృతి ఇచ్చేటటువంటిది? అదేవిధంగా ఒక గాలి, ఒక మురికి మించి గాలి వీస్తుంది, ఒక మల్లెపూల మించి గాలి వీస్తుంది. ఏ దానిని అధికంగా పట్టించుకొని ఇది బాగుంది, ఇది బాలేదు, బాగుంది వంద సార్లు కావాలి, బాలేంది అసలు పట్టించుకోవద్దు అని చెప్పేసి అని అనుకుంటూ కూర్చుంటాం కదా మనం. ఇష్టమైన దాన్ని వంద సార్లు కావాలని కోరుకోవటం, ఇష్టం లేని దాని గురించి అబ్బో నాకు వద్దు వద్దని దూరంగా పెట్టుకుంటామే. మరి గాలికి ఆప్షన్ లేదు కదా. లేనప్పుడు అది మురికి మించి వచ్చి మనకు అదే వాసన ఇస్తుంది. అదేవిధంగా మల్లెపూల మించి వచ్చి కూడా అదే వాసన మనకు అందిస్తుంది. కానీ దానికి ఉన్న ఒక గొప్ప ఆదర్శం ఏంటంటే ఆ మురికిని ఎక్కువసేపు పెట్టుకోదు, అది మల్లెపూల వాసనను కూడా ఎక్కువసేపు పెట్టుకోదు. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. వెంట వెంటనే కడిగి వేసుకునేటటువంటి ఒక ఉత్తమమైన తత్వం ఉంది. అంత శుద్ధి కలిగేటటువంటి విధానము ఒక వాయువుకు ఉందే. మరి ఆ వాయువు తత్వం మనకి ఎక్కడుంది? ఎంత కొట్టినా, ఎంత తిట్టినా, ఎంత తవ్వినా నీళ్లు బయటికి ఇస్తాను, లేకుంటే తవ్వితే నేను పొలం లోపల నుంచి నీకు గింజ వేసుకుంటే ప్రొడక్టివిటీ, ఉత్పాదన శక్తిని ఇచ్చేసి అద్భుతమైనటువంటి పంటని ఇస్తాను, నీ కడుపు నింపుతాను అనగలిగినటువంటిది, నువ్వు నన్ను తొక్కినా ఇబ్బంది పెట్టినా నీకు సాధ్యమైనంత వరకు మేలే చేస్తానన్నటువంటి పంచభూతాలలో ఉన్నటువంటి భూమికి ఉండేటటువంటి ఆదర్శం మనకెంత ఉంది. ఇవన్నీ మనం ప్రయత్నం చేసి తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రకృతిలో ఉండే ప్రతి అంశం ఈ విధంగా మనకు బోధన చేస్తూనే ఉంటుంది. ఆ బోధన మనకు అర్థం చేసుకుంటే ఆ మార్గం మనకు అర్థమవుతుంది. వాటి విషయం మనకు అర్థం కావాలి. అది ఎందుకున్నదిలే, అది దానికి అదే పని కదా అనేటటువంటి భౌతికవాదంతో ఒకటి ఎప్పటికీ కనపడుతూ ఉంటుంది. దానికి ఉన్నది, మరి అది నీకేమి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, అది ఏ సమాచారం ఇస్తుంది, ఆ ఇచ్చిన సమాచారం అనేటటువంటిది ఈ జీవితానికి ఎక్కడ ఉపయోగపడుతుంది, అది లేకపోయేటట్టయితే ఇక్కడ ఉండటానికి మనకు అర్హత ఎంత? ఈ అర్హతను మనం సాధించుకోవాలి అనుకుంటే మన మనస్సును సత్ మార్గం వైపు తీసుకుంటూ వెళ్ళాలనుకునేటట్టయితే ఖచ్చితంగా ప్రతి చోట ఒక ఆదర్శం కావాలి. మనిషి వ్యాపనం పొందాలి. ఈ వ్యాపనం పొందాలంటే మనస్సు అనేటటువంటిది పెద్ద అడ్డంకి. ఈ మనస్సుకే అనేక రకాల భావాలు ఏర్పడతాయి. ఈ భావాలన్నింటినీ ఒక్కొక్కటి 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 తీసేసుకుంటూ రావాలి. తీసుకొని రావటం కోసం మనకి ఎక్కడో ఒక దగ్గర ఒక ఆదర్శం పెట్టుకోవాలి. ఆ ఆదర్శవంతులైనటువంటి వాళ్ళ జీవితం చదవండి అంటే ఇది చదవటం అనేటటువంటిది. ఎన్ని కష్టాలు వచ్చినా తండ్రి మాటను వదిలిపెట్టకయ్యా అని చెప్పేసి నా రాముడి ఆదర్శం ఉంటుంది. ఆ ఆదర్శం ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటున్నామంటే ఈ రకంగానే ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా మనల్ని మనం సంస్కరించుకోవాలి అనిపించేటువంటి భావన ప్రకృతి అంతా మనకు చెప్పుకుంటూ వస్తుంది. అది కూడా మనకు ఈ ప్రకృతి లోపల ఉండేటువంటి అనేక రకాల అంశాలు చెప్తుంటాయి. ఓర్పు వహించి సూటిని ఎదుర్కొని గట్టిగా నిలబడి అనేక రకాల కష్టాలకు కన్యలకు ఎదుర్కొన్నప్పటికీ కూడా పన్నెండేళ్ళు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం చేసి కూడా మళ్ళీ నిలబడగలిగినటువంటి శక్తి రావాలంటే ఓర్పు కావాలని పాండవుల కథలన్నీ చెప్తున్నాయి. ఇదంతా ఆదర్శవంతమే. కాబట్టి ఆదర్శం అనేటటువంటి భావన లోపల ఈ ప్రకృతిలోను ఈ కథల్లోనూ అనేక రకాల అంశాలు మనకు తెలుస్తున్నాయి. వాటన్నిటిని మనం గమనిస్తూ మన మార్గాన్ని సన్మార్గం చేసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి, సెలవు.